ఇప్పటి వరకు మీరు చూసిన ఫ్యాబ్రిక్ వేరు అండ్ ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ వేరు అనమాట. మొన్నటి వరకు ఏంటంటే జార్జెట్ ఫ్యాబ్రిక్తో నేను మీకు చూపించాను కదా సేమ్ మోడల్ని, బట్ ఫస్ట్ టైం జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్తో ట్రై చేశాను అనమాట. ఉత్తరాఖండ్ నుంచి శ్రీదివ్య గారు ఆర్డర్ తీసుకున్నారు ఈ డ్రెస్ కస్టమైజేషన్ కోసం, మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. అయితే ఇక్కడ మనం టోటల్గా 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ స్కర్ట్కి దుప్పట్టాకి, 1 మీటర్ వచ్చేసి బ్లౌజ్కి యూజ్ చేస్తాము. మొత్తము 19 మీటర్స్ అనమాట. మీకు ఇక్కడ స్కర్ట్ లుక్ చూస్తుంటే తెలుస్తుంది మనం ఎంత ఎక్కువ ఫ్యాబ్రిక్ యూజ్ చేసామనేది. టోటల్గా ఇక్కడ 3 రఫుల్స్ వస్తాయి విత్ 4 మీటర్స్ క్రేప్ లైనింగ్ అనమాట. ఇక్కడ అడ్జస్ట్మెంట్స్కి కానీ ఇన్విజిబుల్ జిప్ కానీ మొత్తం ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ దీని మీదకి వేర్ చేసే దుప్పట్టా వచ్చేసి సేమ్ సెల్ఫ్లోనే రఫుల్డ్ దుప్పట్టా. ఈ దుప్పట్టాకు కూడా 3 సైడ్స్ రఫుల్స్ వస్తాయి. 2.5 మీటర్స్ దుప్పట్టా పక్కా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వైజ్గా చూసుకుంటే ఇది కూడా self blouse cut work model అనమాట. మన పేజ్లో చూసే మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేశారు. లుక్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.